నమస్తే సారు, దండాలు. ఏం సార్ ఎట్లా నడుస్తుంది వీళ్ళ ఎలక్షన్, ఏది కథ?
ఎలక్షన్ కింద బాగానే ఉంది, బాగానే ఉంది.
బ్రహ్మాండంగా ఉంది.
వన్ సైడ్ ఉంది,
One side one more one side
One more
one side
side.
sir one side అయిందా?
వన్ సైడ్ అయింది.
ఎందుకయింది సార్?
ఎందుకంటే కార్ రిపేర్కి వచ్చింది.
కార్ రిపేర్లకు వచ్చింది.
అయినా దాని
కారోలే బాగా చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ముంచుకూసురు దేశాన్ని అని అంటారు జనాలు.
అనొచ్చు.
దేశాలే ముంచిరేం కానీ రాష్ట్రాలు అయితే ముంచలే కదా, రాష్ట్రాలు అయితే ముంచలే కదా,
ఏ పథకాలు ఇచ్చేది అనే మాటలకే కానీ ఫోటోలు కట్టేది కానీ.
నాలుగు నెలలు కాకముందు ఐదు గ్యారెంటీలు చేసి ఆరింట్లో ఇంకొకటి ఉంది.
ఇచ్చారు కదా
ఏం పథకం వేయలేదు చెప్ప.
ఆ ఒక్కటి కూడా
చేస్తారు పథకాలు
ఫ్రీ
ఇంకో రెండు నెలలు చేస్తారు.
నిమ్మలంగా
కరెంట్ వస్తూనే ఉంది ఇప్పుడు.
రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షల
కాదు కాదు స్వామి,
అయ్యా
చేస్తారని ప్రమాణం చేసిన దేవుని మీద.
పథకాలు అన్నీ వచ్చినాయి.
నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు,
ఆరు పథకాలు ఆయన చెప్పిన సూత్రము వర్తించే కాలే.
ఇటేనో ఇటేనో
ఐదు
చేస్తాను
కొత్త సంసారం
ఆల్రెడీ
చెప్పిండు.
పెడతావు, భార్య భర్తలు కొత్త సంసారం పెడతావు, అన్ని ఒకసారి వస్తాయా?
అయిపోయినాయి.
మరి
రావు కదా. నిమ్మలంగా ఒక్కొక్కటి ఒకనాడు గిన్నె కొంటాం, ఓనాడు చెద్దరు కొంటాం, ఓనాడు చమకాన కొంటాం, ఓనాడు సాప కొంటాం, ఓనాడు కుండ కొంటాం, అన్ని ఒక్కసారి సమకూర్చలేం కదా.
అదే తెలంగాణ ఏర్పడితే ఓడో బియ్యం ఓడు సాపోడు గిన్నోడు అని ఇస్తాడు.
బియ్యం వాడు మరి పప్పులు ఇవ్వాలి కదా మరి అన్ని. అది కూడా అదే కొత్త ప్రభుత్వం అన్నప్పుడు పదేళ్ళు లేవు కదా,
ఫస్ట్ నిత్యావసరాలు కొనుక్కుంటాడు. ఇప్పుడు నిత్యావసరాలు చేసిర్రు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇంకా అత్యవసరాలు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం కాలం వ్యవధి తీసుకొని నిధి కూడుకున్నాక అవి చేస్తారు. దానికి వెనక
కేసీఆర్
నిమ్మలంగా చేస్తాడు.
భయపడాల్సిన అవసరం లేదు.
సార్ వాళ్ళతో పొరక పుల్ల కూడా లేవదు, అన్ని అవినీతి వాళ్ళతో కాదు. మేము నీళ్ళు తెచ్చాము, నీళ్ళు తెచ్చే కరెంట్ తెచ్చాము.
పడిపడనోడు ఏమంటారు? ఏమంటాడు? పడిపడనోడు ఏమంటాడు? గదే అంటాడు. నాకు నువ్వు పడకపోతే ఏమంటా? ఏమంటాడు? లంగా అంట.
అయితే పథకం ఆరు పథకాలు గ్యారంటీ పథకాలు చేస్తారంట అమలు.
మంచిగున్నప్పుడు ఏమంటా? మంచి అంట.
అవి చేసిర్రు. ఇప్పుడు ఇంకొకటే ఉంది, ఒక్కటే ఉంది.
అన్నీ చేస్తారు రేవంత్ రెడ్డి, అన్ని చేస్తాడు. అప్పుడు కూడా తిరుగుతాడు, రాష్ట్రానికి ఉన్నప్పుడు కూడా తిరుగుతాడు.
నాకు కూడా యాభై కోట్ల అప్పిస్తే ఊట మీద సగానికి కొంట.
ఓపిక పట్టుకోవాలి, ఓపిక పట్టుకుంటే అన్ని తీరుతాయి.
కానీ కేసీఆర్ కూడా లక్షల కోట్ల అప్పు తెచ్చి అన్ని చేసిండు. కానీ అప్పే చూపించిండు.
ఓపిక పడితే అన్ని వస్తాయి.
ఆడ అభివృద్ధి ఏం చూపించాడు, అప్పే చూపించిండు.
అప్పుడు జనాలకి అంటారు.
నేను కూడా చేస్తా, నాకు యాభై కోట్లు అప్పిస్తే సగం ఊరు కొంటా.
ఇరవై ఎకరాలు ఉన్న రైతే అప్పు తెస్తుండు.
మరి అలా చేసిండు.
వాడు ఇంతమంది చూసుకోవడానికి అప్పు చేయక ఏం చేస్తారు
ఏం
అప్పుడు
స్వామి?
సార్
చేసిన అభివృద్ధి చూపించాలి, మరి లేదు కదా అది.
ఏది ఇంత అభివృద్ధి ఏ చూడండి, రెండు
సంసారం అయితే నడ
ఇటు మళ్ళీ
సార్లు చేయించిరా
అప్పు చేయని సంసారం నడవదు
మాట్లాడట మాట్లాడు
కెమెరా ఖాతా.
ఎవరైనా కానీ.
నాకేముంది కెమెరా ఖాతా?
ఇప్పుడు
ఇది
ఇది కూడా లైట్ కెమెరా లేకుంటే.
జనాలు ఏమంటారు అంటే టిఆర్ఎస్ ప్రభుత్వంలో మంచి జరిగింది, ఈయనకు ముక్కు కోసిన మొదటి మొదటి న్యాయము, మరి మళ్ళీ టిఆర్ఎస్ రావాలి, టిఆర్ఎస్ కొట్టేయాలని అమలక్కలు అడిగితే అంటారు జనాలు.
అంటురు. కానీ డబ్బై పిలిచినాక ఒక డబ్బా కాయ, డబ్బై పిలిచినా టీఆర్ డబ్బాల కాయ.
అంటారే అంటారు.
అది
ఇప్పుడు నేను చెప్తే కదా, కొత్త సంసారం ఉంటే ఒక్కసారి వనకూర్చుకోలేం కదా. సంసారం చక్కదిద్దుకున్న దాకా కొద్ది ఇబ్బందులే ఉంటాయి. చక్కదిద్దినాడు కదా లెక్క. ఇప్పుడు వంద రోజులు నూట ఇరవై రోజులు అయింది కదా గవర్నమెంట్ వచ్చి, పదేళ్ళు గవర్నమెంట్ లేదు.
నాలుగు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు
నాలుగు నెలలు అయింది, నూట ఇరవై రోజులు.
మరి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి లేక పదేళ్ళు అయింది. అంతా ఆయన కూడా ముఖ్యమంత్రి కూడా కొత్త ఆయనే.
హలో
వాళ్ళందరూ సమకూర్చుకోవాలి కదా. మన పన్నులు ఏంది, మంచి ఏంది, చెడ్డ ఏంది అని వనకూర్చున్నాడు.
అంజరా ఓటై వచ్చి
ఏది తగ్గించాలి, ఏది పోవాలి, పెద్ద రైతులకు కూడా ఇవ్వద్దు అనేది ఒక ఆలోచన.
బస్టాండ్లో ఉన్నారా?
అది కూడా జమ కాకుండా చేయాలి పది ఎకరాల లోపు అనేది కూడా మనం కూడా అనుకుంటున్నాం.
నువ్వు రాయిడికి ఇస్తాం, నువ్వు రా, నువ్వు రా.
అలాంటి కొన్ని కొన్ని చేస్తే అంత సమృద్ధి అయితే రాష్ట్రం కూడా ముందుంటుంది. ఏం కాదు, దేశం కాదు, మనం చూస్తున్నాం కదా.
రఘువీర్ సార్ గెలుస్తారంటారా?
పక్కా గెలుస్తాడు,
నాలుగు
హైదరెడ్డికి ఓట్లు వేస్తున్నాం అందరం అంటారు.
ఐదు లక్షల మెజారిటీతో గెలుస్తాడు రఘువీరెడ్డి.
హైదరెడ్డి గెలుస్తాడు,
నాలుగు లక్షల యాభై వేలు ఐదు లక్షల మెజార్టీతో గెలుస్తుంది.
ఏం గెలవడు,
కరెక్ట్ చెప్పలే మనం, కొంత కొలమానం కొలవలే.
మూడు నుంచి ఐదు మధ్యన గెలుస్తాడు.
నాలుగు యాభై నుంచి
రఘువీర్ రెడ్డి గెలవడు, ఆయనకు వాళ్ళకు ఎందుకు వేయాలి అందరికి ఓట్లు, ఇంటి రోడ్లు అని రవీంద్ర రెడ్డి కోట్లు వేయాలి అంటారు జనాలు.
ఏం లేదు, మంచి పేరే, మంచి ఇంట్లో వాళ్ళు ఏం లేరు. నువ్వు అన్నదమ్ములు
ఉత్తముడు, డైనమిక్ ఉత్తముడు గెలుస్తాడు.
అన్నదమ్ములం కదా, అన్నదమ్ములకు నీకు నాకేంది, అన్నదమ్ములే పోటీ చేస్తారు ఏడబడతాడా,
అందరు చేస్తే అయిపోయి ఏదో
అవును,
అవునా కాదా? ఏడాళ్ళు పోటీ చేస్తారు. ఇది అన్నదమ్ములకు సంసారాలు వేరు, ఆయనది ఆయనే, ఈయనది ఈయనే. ఎందుకు వేయకూడదు రఘువీరెడ్డి, ఎందుకు పోటీ చేయకూడదు?
చేయకూడదు అంటే వాళ్ళు నలభై ఏళ్ళ సంది ఏం చేయలేదు కాంగ్రెస్ నుండి, మనకేం ఉద్ధరించలేదు.
జానారెడ్డి గారు చేసిన ఈ రోడ్లు ఈ
నలభై ఏళ్ళ నుంచి ఇప్పుడు డ్యామ్లెట్ కట్టింది
పేదోళ్ళకి కదా.
రోడ్లే మొత్తం ఈ రోడ్లు మొత్తం జానారెడ్డి గారు చేసిన ఈ అభివృద్ధి.
ఎవరు? డ్యామ్లెట్ కట్టింది ఎవరు? ఇవన్నీ ఇప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడే కదా రోడ్లన్నీ ఇవన్నీ పుట్టుపాకలు మొత్తం వేసినాయి.
ఇక్కడ పుట్టంగండి రిజర్వాయర్ తీసుకొచ్చింది ఎక్కడో పెడతా అంటే ఎన్టీ రామారావు పీరియడ్ లో జానారెడ్డి గారి పుణ్యమే ఇది.
కోటి రెండు కోట్లు పెట్టి ఉట్ల పిల్లి వేసినారు.
ఇవాళ బండ్లు కార్లు అన్ని కొంటున్నాం మన జానారెడ్డి గారి పుణ్యమే.
ఆయన జానరెడ్డి కదా, ఒకటి చూసుకోవాలి.
అది జ్ఞాపకం పెట్టుకోవాలి. సరే ఉడుకు మాట్లాడదాం మస్తుగా.
ఇప్పుడు ఇంట గెలిచి రెచ్చ గెలవాలి, మన దగ్గరనే చూసుకో.
మొన్న ఆల్రెడీ ఒక ఎమ్మెల్యేని గెలిపించినాము, వాళ్ళ ఆయన చాలా లోసం చేసిండు, పేదోళ్ళు రావాలి ఎందుకు ఇవ్వద్దు అవకాశమా?
అన్ని అన్ని చేసిండు. ఇవాళ నియోజకవర్గంలో రోడ్లన్నీ ఎవరు పుణ్యాలు? ఆయన జానరెడ్డి పుణ్యమే కదా. మరి
అయితే ఇప్పుడు జాన్రెడ్డి సార్ కూడా గెలుస్తారు అనుకుంటున్నాను.
పక్కా గెలుస్తాడు. మూడు నుంచి ఐదు లక్షల మధ్య
అభివృద్ధి జరిగింది జానారెడ్డి సార్ రెండు సంవత్సరాలు రెండు సార్లు వెనకపోయారు, దాన్ని కనుమరుగు చేసారు తప్ప ఆయన చేసిన పుణ్యం ఇదంతా జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది, పేదవాళ్ళకు న్యాయం జరుగుతుంది.
జరుగుతుంది. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి జనం జనం మనిషి, ప్రజల మనిషి, ప్రజాపాలన.
ఊ ఊళ్ళల్లా కరువు పని కావచ్చు, కూలినాలు చేసుకునే వాళ్ళు కావచ్చు,
ఆ రూపాన్ని పెట్టింది ఎవరు? Congress government.
Congress గవర్నమెంటే
రాహుల్ రాజీవ్ గాంధీ పెట్టింది, రాహుల్ గాంధీ అమలు చేసిండు, సోనియా గాంధీ అమలు చేస్తారు.
అది అది హండ్రెడ్ పర్సెంట్ ఓకే.
ఇప్పుడు రాహుల్ ఇలా ఉపాధి హామీ ఉన్నది, పోకున్నా కానీ ఆట చెప్తున్నా, కూలి పని చేసినా పైసలు అయితే వానికి తృప్తికి తినేదానికైతే వస్తున్నాయి కదా.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అవును
అది ఎవరు చేసారు? పక్కా కాంగ్రెస్ లో చేసిన పథకం పథకం కదా,
అవును
అయినా దాన్ని
అది గ్యారంటీ
ఆ విషయం
చట్టం చేసి కాంగ్రెస్ లేకపోతే చట్టం చేయకపోతే మోదీ ఇప్పుడు కేసీఆర్ పీక్ పాడు జరుగుతుంది.
పథకం కదా.
దాన్ని
ఈ విషయం మాత్రం పక్క ఒప్పుకుంటా నేను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జేబులో పది రూపాయలు లేకున్నా కానీ పిల్లగానికి జ్వరం వచ్చినా ఎండ సుడి పడ్డా సస్తున్నా కానీ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి వేసుకపోయింది, వైద్యం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వంలో.
దాన్ని చట్టం చేసిండు పోకుండా ఇప్పుడు కూడా నడుస్తుంది అదే.
అది నువ్వు శిలాక్షరాలతో రాసి పెట్టుకోవాల్సిందే. అది టిఆర్ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి చేసిన పని. ఇంకా దానికి తిరగ రాయలేరు ఎవరు, ఇంకా ఏ ముఖ్యమంత్రి రాలేరు, ఆ ప్రభుత్వం ఇంకా రాదు. అంత మంచి పని
రాదు.
ఆయన అనుసరించి
చేసిండు.
అంత మంచి పని
ఆయన
కానీ
రాజశేఖర రెడ్డి చేసిండు,
సిద్ధాంతాలతో చేసుకొని ఆయనతో ఆయనతోటి.
కేసీఆర్ కూడా మాకు నీళ్లు తెచ్చినా నిధులు తెచ్చినా అన్ని మనం
కేసీఆర్ కూడా చేసిండు, చేయలేదంటలేము, కేసీఆర్ కూడా చేసిండు. కానీ ఇంకా ఇప్పుడు ఇంకా ఆయన ఉన్నాడు అనుకో, ఇంకా అప్లపాలవుతామనే ఉద్దేశంతో జనం తిరగబడరు అంతే. జనం బుద్ధిగా
ఇప్పుడు అప్పుల పాలన ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు.
జనం ఉద్దేశం ఒకసారి మార్చుదాం.
మారుతాం.
నమస్కారం సార్, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thanks. నేను మీ ఆర్జన్.
నువ్వు కూడా thanks.
నమస్కారం.